నమస్తే అండి, నేను మీ Doctor Pushpalatha, M D general physician from Anandi Multi Speciality Hospital, Kothagudem. ముందుగా మీ అందరికీ అడ్వాన్స్డ్ హ్యాపీ ఉమెన్స్ డే అండి. అండ్ ఈరోజు మనము మన ఉమెన్స్కి రిలేటెడ్గా మాట్లాడుకుందాం. అది ఏంటి అని అంటే, మన ఇండియాలో చాలా మట్టుకి one of the most common problem facing females ఏంటి అని అంటే ఐరన్ డెఫిషియన్సీ ఎనిమియా. సో మనం ఈరోజు దాని గురించి తెలుసుకుందాం. అసలు ఈ ఐ- ఎందుకు వస్తుంది, వస్తే ఏం చేయాలి, ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి అనే దాని గురించి మాట్లాడుకుందాం. ఈ ఐరన్ డెఫిషియన్సీ ఎనీమియా ఎందుకు వస్తుందంటే, మెయిన్గా బ్లడ్ లాస్ అవడం వల్ల. ఎస్పెషల్లీ ఫీమేల్స్లో బ్లీడింగ్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు, మెన్స్ట్రల్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు బ్లీడింగ్ ఎక్కువ అయ్యేదాన్ని మెనోరేజియా అంటారు. అలా ఇంకా పైల్స్, హిమరాయిడ్స్ అట్లా ఏమైనా ఉన్నప్పుడు, ఇంకా నులి నులి పురుగుల ఇన్ఫెక్షన్ ఏమైనా ఉన్నప్పుడు, అండ్ మోర్ ఓవర్ ఏమైనా మేజర్ సర్జరీ అయినప్పుడు బ్లడ్ లాస్ అవ్వడము, దానివల్ల కూడా మనకి ఎనిమియా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇంకొంతమందికి పర్నిషియస్ ఎనిమియా అంటే ఆటో ఇమ్యూన్ గ్యాస్ట్రైటిస్ వల్ల కూడా మనకి ఎనిమియా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. వీళ్ళలో మెయిన్గా బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ చూస్తాం మనము. సో ఎలా తెలుసుకోవాలి అంటే, సింపుల్గా వీళ్ళకి ఎలాంటి లక్షణాలు ఉంటాయంటే, తరచుగా హెడేక్ ఉండడము, ఆ, అలసిపోవడము, కొంచెం దూరం నడవగానే ఆయాసం రావడము, గుండె ఎక్కువగా కొట్టుకునేటట్టు వీళ్ళకి తెలియడము, దాన్ని పాల్పిటేషన్స్ అంటారు, తిమ్మిర్లు రావడము, కొంచెం మతిమరుపుగా ఉండడము, అంటే ఏ- దేని మీద కూడా కాన్సన్ట్రేట్ సరిగ్గా చేయలేకపోవడము, ఇలాంటి లక్షణాలన్నీ చూస్తూ ఉంటాము. సో మనం ఏం చేయాలి అంటే, సింపుల్ టెస్ట్ అండి ఇది. ఇది కంప్లీట్ బ్లడ్ పిక్చర్ అంటే సిబిపి టెస్ట్ అంటాము. దీంట్లో మనకి రక్తం ఎంత ఉంది, తెల్ల రక్త కణాలు కావచ్చు, ఎర్ర రక్త కణాలు కావచ్చు, బ్లడ్ వాల్యూమ్ కావచ్చు, ఎంసీవి, ఎంసీహెచ్, ఎంసీహెచ్సి అంటే బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ కూడా మనకి తెలుస్తుంది. ప్లేట్లెట్స్ ఎంత ఉన్నాయి, ఇవన్నీ కూడా ఒక చిన్న టెస్ట్ ద్వారా తెలుసుకోవచ్చండి. సో మీరు ఖచ్చితంగా టెస్ట్ చేయించుకోండి. అండ్ మనకి యూజువల్గా నార్మల్గా ఫీమేల్స్కి బ్లడ్ ట్వెల్వ్ టు ట్వెల్వ్ నుంచి ఫిఫ్టీన్ గ్రామ్స్ పర్సెంటేజ్ ఉండాలి. కానీ మన ఇండియాలో చాలా మట్టుకు కూడా నైన్ టెన్ ఉండడమే పెద్ద గగనం. సో వీళ్ళని అకార్డింగ్ టు బ్లడ్ పర్సంటేజ్ బట్టి మైల్డ్, మోడరేట్, సివియర్ అని కేటగరైజ్ చేస్తాము. మైల్డ్, మోడరేట్ వాళ్ళకి డైట్ మాడిఫికేషన్స్, ట్యాబ్లెట్స్తో సరిపోతుంది. అండ్ మోర్ ఓవర్ ఎవరైతే నులి పురుగులతో బాధపడుతున్నారో వాళ్ళకి మాత్రం మనము ఆల్బెండజోల్ టాబ్లెట్ ఇచ్చి నివారించవచ్చు. సివియర్ ఎనిమియా ఉన్న వాళ్ళకి ఐరన్ ప్రిపరేషన్ అంటే ఇంజెక్షన్స్ కానీ, ఇంకొంతమందికి ఫెయిల్యూర్లో ఉన్న వాళ్ళకి అంటే వాళ్ళకి బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ అనేది చేస్తాము. సో మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నానండి. మీరు ఏ కేటగిరీకి చెందినవారో తెలుసుకోవాలంటే కంపల్సరీగా సిబిపి టెస్ట్ చేయించుకోండి. అండ్ ఫీమేల్స్ బాగుంటేనే ఫ్యామిలీ బాగుంటుంది, ఫ్యామిలీ బాగుంటేనే సొసైటీ బాగుంటుందండి. Be healthy, be happy. Thank you one and all, and subscribe చేయండి. ఓకేనా అండి? Thank you.